Hello guys, welcome back to my channel. Today నేను డిస్కస్ చేయబోయే టాపిక్, యూట్యూబ్లో చాలామంది మోసాలు చేస్తున్నారు. లైక్ కోర్స్ తెప్పిస్తామని చెప్పేసి, కోర్స్ ఇస్తాము డబ్బులు కట్టండి చెప్పేసి మోసం చేస్తున్నారు. రీసెంట్గా చాలామంది ఇచ్చిన కంప్లైంట్ ఏంటంటే, రాజు ఆళ్లగడ్డ ఒక ఛానల్ ఉంటుంది, ఒక అతను ఉంటాడు. తను 5000 రూపీస్ అమౌంట్ తీసుకొని యూట్యూబ్ కోర్స్ ఇస్తా అని చెప్పేసి డబ్బులు కట్టించేసుకొని ఇస్తున్నాడు. ఒక వీడియోస్ పంపిస్తున్నారంట, 10-15 వీడియోస్ పంపిస్తున్నాడు. అందులో ఓన్లీ క్లియర్గా ఏమీ లేకుండా ఓన్లీ యూట్యూబ్లో సెర్చ్ చేసినా దొరుకుతాయి మనకి ఆ టర్మ్స్తో. ఆ టర్మ్స్ని వీడియోగా క్రియేట్ చేసి పంపిస్తున్నారంట. జస్ట్ ఎలా క్రియేట్ చేయాలి, ఎలా తమ్నైల్స్ చేయాలని చెప్తున్నారంట. బట్ యూట్యూబ్ అంటే ఓన్లీ ఇది ఒకటే కాదండి. మీరు ఒకరికి డబ్బులు కట్టే ముందు మొత్తం థింక్ చేసి డబ్బులు కట్టండి. ప్లస్ ఇంకొకరు డబ్బులు కట్టి కోర్స్ చేయడం కంటే కొన్ని కొన్ని ఛానల్స్ ఉన్నాయి, మాధురి టెక్ వరల్డ్ అని, వికాస్ టెక్ అని, సాయి కృష్ణ అని, ఇలా ఛానల్స్ ఉన్నాయి, మంచి ఛానల్స్ ఉన్నాయి. వాళ్ళ ఛానల్ ఓపెన్ చేశారంటే మీకు కావాల్సిన డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. సో దయచేసి మీరు డబ్బులు కట్టకండి. కట్టేసి ఇలా మోసపోవడం అయితే అస్సలు బాగోలేదు. తను డబ్బులు తీసుకున్న తర్వాత వీడియోస్ పంపిస్తున్నాడు, తన చేయాల్సిన పని తన ప్లాన్ ప్రకారం తను చేస్తున్నాడు. సో తర్వాత అమౌంట్ ఇచ్చేసి, అమౌంట్ పంపించిన తర్వాత మొబైల్ నెంబర్ మార్చేస్తున్నారంట. అంతే కదా, ఇప్పుడు వాళ్ళకి కావాల్సిన business fake promotion, fake business ఏదో ఒకటి, వాళ్ళకి డబ్బులు వచ్చేస్తున్నాయి, మీరు డబ్బులు కడుతున్నారు, వాళ్ళు డబ్బులు తీసుకుంటున్నారు, మోసం చేయడం తప్పులేదు. దయచేసి మోసపోయే ముందు మీరు ఆలోచించండి. మోసపోయిన తర్వాత ఎన్ని వీడియోస్ పెట్టినా దానివల్ల యూజ్ ఏమి అంటే ఏమీ ఉండదు. సో దయచేసి మీరు థింక్ చేయండి. ఎవరికి యూట్యూబ్ గురించి ఏ డబ్బులు కట్టకండి. మీరు తమ్నేల్ పెడితే వ్యూస్ బాగా వస్తాయనేది నిజమే, కానీ అది కూడా లక్ ఉండాలి. లక్ లేనిదే యూట్యూబ్లో సక్సెస్ అవ్వడం చాలా కష్టం. నేను ఒకప్పుడు చాలా వీడియోస్ చేశాను, బట్ ఇప్పుడు వీడియోస్ తగ్గించి చాలా చేయడం డ్యూ టు పర్సనల్ వర్క్స్ వల్ల వీడియోస్ చేయలేకపోతున్నాను. సో దయచేసి తమ్నేల్స్ పెడితేనే వస్తుంది అనుకోవద్దండి, మన లక్ కూడా ఉండాలి. కొంతమంది ఏంటంటే ఏ వీడియోస్ సింపుల్ ఒక వీడియో షార్ట్ పెట్టినా వైరల్ అయిపోయి మానిటైజేషన్ అయిపోతుంది. సో అంతే, మీరు మీ ప్రయత్నం మీరు చేయండి. డబ్బులు కట్టి యూట్యూబ్ నేర్చుకునేంత అవసరం ఎవరికీ లేదండి. దయచేసి యూట్యూబ్లో వీడియోస్ ఫ్రీగా వచ్చే వీడియోస్ ఉంటాయి. సో వీడియోస్ చెక్ చేయండి, how to create YouTube channel, how to edit the YouTube video, ఇలా కొట్టాలి నెంబర్ ఆఫ్ వస్తాయి. వీటికి డబ్బులు కట్టి మరి మనం చేసే అవసరం లేదు. దయచేసి డబ్బుల్ని లూజ్ చేసుకోవద్దండి. ఈ డబ్బుల్ని అట్లీస్ట్ ఇంట్లో వాళ్ళ ఖర్చులు కన్నా యూజ్ అవుతాయని నేను చెప్తున్నా. నేను ఛానల్ ఓపెన్ చేసిందా, నేను జాబ్ చేస్తూ ఏదో ఇలా సాయి కృష్ణ అన్న ఛానల్ చెక్ చేసి దాని నుంచి వీడియో క్రియేట్ చేయడం కానీ, అప్లోడ్ చేయడం కానీ, తమ్నేల్ చేయడం కానీ చేశాను. సో ఇలాంటి తప్పులు ఎవరూ చేయొద్దండి. డబ్బులు పోయిన తర్వాత పోయింది అని చెప్పి వాళ్ళ ఫొటోస్ పెట్టి వాళ్ళు తిట్టడం వేస్ట్. నేను తిట్టద్దని చెప్పట్లేదు, బట్ మీరు ఎందుకు డబ్బులు కడుతున్నారు? ఫస్ట్ మోసపోయే వాళ్ళు ఉంటే మోసం చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. సో దయచేసి మీరు మోసపోవద్దండి, వాళ్ళ దగ్గర మోసం చేయించుకోవద్దండి. తన మీద చాలా ముందు కూడా చాలా ఇష్యూస్ వచ్చాయి తన మీద.
సో తెలిసినా మీరు బుట్టలో పడుతున్నారంటే జాగ్రత్త. ఎవ్వడూ మీకు మానిటైజేషన్ చేసి ఇవ్వడు, చేసి ఇచ్చినా డబ్బులు దొబ్బుతారు. నేను ట్రై చేశాను, ఫేక్ మానిటైజేషన్ కోసం డబ్బులు ట్రై చేశాను, ఒప్పుకుంటున్నా, ట్రై చేశాను, బట్ అది అవ్వలేదు, డబ్బులు తీసుకున్నారు, మోసం చేశాను కూడా. సో దయచేసి ఇలాంటివన్నీ ఎంకరేజ్ చేయొద్దండి. లక్ ఉంటుంది, లక్ ఉంటే వస్తుంది, లేకపోతే వదిలేసేయండి. వేరే వేరే జోనర్లో వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేయండి. కుకింగ్ చేస్తున్నారా, కామెడీ చేస్తున్నారా అనేది మీకు సంబంధించింది. సో జోనర్ని మార్చి ట్రై చేయండి, వీడియోస్ రెగ్యులర్గా పెడుతూ ఉండండి. సో ఆటోమేటిక్గా లైక్స్ అనేది వస్తాయి, కామెంట్స్ అనేవి వస్తాయి. So all the very best. Thank you so much. Please watch the video completely.